ప్రభుత్వం అయితే ఏమి బాగోలేదు ఉన్న ప్రజలకు. ఇప్పుడు వాళ్ళ నాయకుల వరకే బాగుంది. కరెంటు ఛార్జీలు పెంచారు, నూనె ఛార్జీలు పెంచారు, ఇసుక రేటు పెంచారు, ఉచిత మీటికి అన్నారు. ఇదివరకు కన్నా ఎక్కువ రేట్లు ఉన్నాయి. కదమ పార్టీ వాళ్ళని కేసులు పెట్టడము, వాళ్ళని ఇబ్బంది పెట్టడం చేస్తున్నారు తప్పితే మందు షాపులు పెట్టుకొని ఈదికి ఒక మందు షాపు పెట్టి అమ్ముకుంటున్నారు, శుభ్రంగా ఇసుక అమ్ముకుంటున్నారు. వాళ్ళ కార్యకర్తలు నాయకులు వాళ్ళు బతుకుతున్నారు తప్పక ప్రజలకైతే ఒరిగింది ఏమి లేదు, అన్ని రేట్లు భారం తప్పితే.
చెప్పండి అంతే.
మా మా అభిప్రాయం అయితే జనంలో మాత్రం అసంతృప్తి అయితే వస్తుంది సార్. జనంలో అయితే అసంతృప్తి అయితే వస్తుంది. మరి అది ఏమవుద్ది అనేది ఇక తర్వాత
మరి ఇప్పుడు ఇచ్చిన పథకాలు మరి అమలు చేయకపోతే ప్రభుత్వం మీద మరి వ్యతిరేకత వచ్చే అవకాశం
గ్యారెంటీకి వస్తుంది. గ్యారెంటీగా ఆయన చెప్పిన పథకాలు కనీసంగా ఇప్పుడు ఇరవై ఐదు చెప్పారు ఆయన, ఇరవై ఐదులో కనీసం ఒక పదో పన్నెండు అయినా ఇవ్వాలి కదా. అసలు ఏమో ఇప్పుడు ఆయన ఇచ్చింది ఏంటి, ఒక మా పింఛన్ ఒకటిను ఏదో గ్యాస్ బండ్లు అన్నారు, ఇంకా ఏమి ఇచ్చారు? ఏమీ లేదు కదా. జనంలో అయితే అసంతృప్తి వస్తుంది. అది ఏం ఎలా ఏమవుద్ది అనేది ఇక తర్వాత
అంటే జగన్మోహన్ రెడ్డి ఆ ప్రజలకు ఆ పథకాలు ఈ పథకాలు పెట్టి ఖజానా మొత్తం ఖాళీ చేశాడు, రాష్ట్ర ప్రజలు మొత్తం అర్థం చేసుకోవాలంటున్నాడు కదా.
ఐదు సంవత్సరాల తర్వాత
ఏమి ఏమో మరి ఇప్పుడు ఇప్పుడు వీళ్ళే వీళ్ళేం చే ఇప్పుడు వీళ్ళు అసలు అది కూడా ఇవ్వట్లేదుగా.
హ్మ్.
సరే ఆయన ప్రజలకైనా ఇచ్చాడు, మరి వీళ్ళు అది కూడా అది ఇవ్వట్లేదుగా.
చెప్పు,
హ్మ్.
మరి వీళ్ళు ఏం చేస్తున్నారు
ఖజానాలో ఎంత డబ్బు ఇచ్చాడు ఆయన
హ్మ్.
ఇప్పుడు?
చెప్పు.
వీళ్ళు వీళ్ళు ఖజానాని ఇప్పుడు నింపుతున్నారా? ఆయన ఆయన రెండు వేల పద్నాలుగులో ఆయన కూడా రెండు లక్షల అరవై వేల కోట్లు చేశాడుగా, మరి అది కూడా అప్పేగా.
హ్మ్.
ఇప్పుడు ఈయన టైంలో ఏంటి పాపం అది కరోనా వచ్చింది కాబట్టి ఇంకొద్ది ఎక్కువ చేశాడు.
హ్మ్.
రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, కొద్దిగా ఎక్కువ చేశాడు అంతే.
అంటే మరి మాకు కూడా ప్రళయం వచ్చేసింది ఈ లోపల అందుబాటు వరద వరద వరద
ఏం ఏమొచ్చింది ప్రళయం ఆయనకి? ఏం వరద? అది ఒక ఒక కృష్ణా జిల్లా వస్తే వరద, అది కొద్ది మొత్తం రాష్ట్రం మొత్తం వస్తే వరద.
ఏ వాళ్ళ ఒక కృష్ణా జిల్లా ఒక విజయవాడ.
వరదకు ఫండ్ ఎంత వచ్చింది అడగండి. ఫండ్ ఎంత వచ్చింది, ఖర్చు పెట్టింది ఎంత?
నాలుగు వందల కోట్లు కూడా వరద బాధితులకే మేము పంచిపెట్టాము సీఎం.
ఆ నాలుగు వందల కోట్లు విరాళం వచ్చింది కదా సార్,
ఐదు వందల ఎనభై కోట్లు వచ్చింది. ఐదు వందల ఎనభై కోట్లు ఫండ్ వచ్చింది.
హ్మ్.
నాలుగు వందల ఐదు వందల కోట్లు ఫండ్సే వచ్చినాయిగా.
అది కాక భోజనాలకి ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి అన్నాడు భోజనం.
మరి వరద బాధితులకే ఈ మొత్తం పంచిపెట్టామంటున్నారు కదా.
పంచి పెడితే మంచిదే కదండి. ఇప్పుడు పంచి పెట్టామంటున్నారు, మరి కథం వాళ్ళకి, కథమైన జిల్లాల వాళ్ళకి ఇప్పుడు కరోనా అనేది మొత్తం స్టేట్ మొత్తం వచ్చింది. మరి అది అది ప్రళయం అంటే అది, ఇది ప్రళయం ఎట్ట అవుద్ది?
హ్మ్.
ఇది తప్పించుకునే మాటలు. అది
అంటే chandrababu నాయుడు గారు మూడు సార్లుగా సీఎం చేశారు కదా, అప్పుడు గతంలో ఏం చేయలేదంటారా?
చేస్తే ఆయన మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు ఓడిపోతాడు?
హ్మ్.
ఇప్పుడు సరి చేయలేదని కదా ఓడి ఓడగొట్టారు, జగన్ గెలిపించారు. జగన్ ఏం చేయలేదని చెప్పి మళ్ళీ chandrababu గెలిపించారు.
జగన్ ఏం చేయలేదు కదా, ఐదు పార్టీలు కలుపుకున్నాడు.
రేప రేపు chandrababu ఏం చేయలేదని మళ్ళీ జగన్ వస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఐదు పార్టీలు
అంతే.
నిన్న శనివారం రోజు, మొన్న శనివారం రోజు chandrababu నాయుడు గారు, లోకేష్ గారు మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టారు.
కలుపుకొని
అయితే దీనికి జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తూ ఈ గతంలోనే జరిగాయి, chandrababu నాయుడు గారు ఈ కొత్త ఏం కాదంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
నిజమే నిజమే కదా నిజమే కదా.
మీరేమంటారు?
ఇప్పుడు ఆ మీటింగ్ పాపం అప్పుడు ఆయన కూడా చేశాడు కదా, మరి ఇంకా కొత్తగా చేసింది ఏముంది మరి?
హ్మ్.
ఎవరికి వాళ్ళు ఊరిని దాటేయటమే అంతే.
హ్మ్. అంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అవుతున్నా కానీ తల్లికి వందనం అన్నారు పిల్లలకి.
ఏదండి ఎక్కడ ఉందండి తల్లికి వందనం? అసలు ఎక్కడ దా దాని దాన్ని ఎక్కడైనా అసలు దాని ట్రాఫిక్ ఎక్కడైనా ఉందా, వస్తుందా? అసలు ఎక్కడా లేదు.
హ్మ్.
ఏం లేదు, వస్తుందే ఏమో ఇస్తారేమో తెలియదు, ఇచ్చినప్పుడు ఇచ్చాడు అనుకుంటామే అంతే.
అంటే హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారు అంటమాట మా ప్రభుత్వం వస్తే తల్లికి వందనం కానివ్వండి, మహిళలకు చేయూత కానివ్వండి, డబ్బులు వేసేవాళ్ళం అని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఆయన క్యాలెండర్ ప్రకారం ఈ టైంలో ఇది ఇస్తున్నానంటే ఇచ్చాడు ఆయన. ఆయన మీద ఒక నమ్మకం ఉంది జనానికి, ఈయన మీద నమ్మకం ఏది?
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఫస్ట్ సంతకం పెట్టావు, పదహారు వేల పోస్టులు డిఎస్సి అన్నావు, ఇంతమంది దానికి అజా లేదు పజా లేదు. పాపం వాళ్ళు వాళ్ళు కోచింగ్ తీసుకొని ఆ పిల్లలు మొగ్గుతున్నారు అక్కడ. ఎక్కడ ఏంటి అవి అవనిగడ్డ, ఒంగోలు, విశాఖపట్నం.
హ్మ్.
ఏది దాని గురించి నువ్వు ఫస్ట్ సంతకం పెట్టింది ఏంటి?
హ్మ్.
పెట్టినప్పుడు ఇవ్వాలి కదా, మరి ఏది దాని గురించి అసలు?
హ్మ్.
పిల్లలు మగ్గిపోతున్నారు అక్కడ.
అంటే ఉద్యోగం రాని వారికి నిరుద్యోగ భృతి కింద మూడు వేలు ఇస్తాము నెలకు వచ్చేసి.
ఏది ఎవరికి ఇచ్చారు? ఎవరికి లేదుగా. ఇచ్చినప్పుడు ఇచ్చాడు అనుకుంటామే, ఏముంది దాని గురించి ఎందుకండి? ఇప్పుడు ఆయన ఇరవై ఐదు ప్రకటించాడు, ఇరవై ఐదులో కనీసం ఒక నాలుగైదు ఇచ్చాడా? ఏం లేదు కదా. ఏడిచ్చాడు? ఒక్క ఒక వృద్ధ పింఛను ఇచ్చాడు.
పింఛన్ ఇచ్చాము, అన్నా క్యాంటీన్లు పెట్టాము, గ్యాస్ పథకం.
ఎందుకండి అది అన్నా క్యాంటీను? ఎవరికి ఉపయోగం అది? ఆ రోడ్ల మీద ఉండే వాళ్ళకి అన్నా క్యాంటీన్ ఎవరికండి ఉపయోగం అది? ఎందుకది?
అంటే ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం అని చెప్పి.
ఎవరికైనా ఇస్తే రూపాయి ఇస్తే ఏదైనా ఓ బా బళ్ళో బళ్ళో వ్యాపారం పెట్టుకొని బతుకుతారు. దేనికండి అన్న క్యాంటీను?
రెండు వేల పద్నాలుగులో ఇచ్చాడు chandrababu గారు ఇల్లు. ఇంతవరకు కరెంట్ లేదు, సంవత్సరం మట్టి కరెంట్ లేకుండా జీవిస్తున్నాం అక్కడ. అది పరిస్థితి.
ఇప్పుడు ఈ ఆరు నెలల కూటమి పరిపాలన పథకాలు కానీ అమలు కానీ ఎలా ఉంది?
మాకు ఎటువంటి పథకాలు లేవు. మా పిల్లల పెళ్ళిళ్ళు అయిపోయినాయి, చదువులుకున్న వాళ్ళు కూడా లేరు.
chandrababu నాయుడు గారు, లోకేష్ గారు పేరెంట్స్ మీటింగు, టీచర్స్ మీటింగ్ అని పెట్టారు, మెగా టీచర్స్ మీటింగ్ అని చెప్పేసి. దానిపైన కూడా గతంలో ఎక్కువే జరిగినాయని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మీరేమంటారు?
ఈ పిల్లల్ని చదివించే దాని విషయంలోన ఏవో తల్లిదండ్రులు అయితే మా విషయం తీసి పక్కన పెట్టి మా చదువుకున్న వాళ్ళు లేరు.
అవును.
చాలామంది జనాలు అయితే మాత్రం జగన్ పరిపాలన బాగుంది అంటున్నారు.
ఎందుకని అంటారు?
ఈ పథకాల వల్ల పిల్లలకి బట్టలు కానీ స్కూలు కానీ ఏమన్నా కానీ ఇప్పుడు అవన్నీ మరి ఇళ్ళు తీసేశారు అంటున్నారు, మరి ఇస్తారో ఇయ్యరో తెలియదు.
హ్మ్. హ్మ్. అంటే ఈ పథకాలు అమలు చేయాలంటే ఖజానాలో ఖాళీ లేదు, రాష్ట్ర ప్రజలు మొత్తం అర్థం చేసుకోవాలంటున్నారు కదా.
తెలియ అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఏముందో ఇప్పుడు మాకైతే ఎటువంటి పథకాలు లేవు.
హ్మ్.
నాకు ఇంకా పెన్షన్ టైం కూడా లేదు నాకు.
జగన్మోహన్ రెడ్డి గారు దీనికి స్పందిస్తూ గత ప్రభుత్వంలో పిల్లలకి విద్యా దీవెన కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి వేసేవాళ్ళమే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పిల్లలకి విద్యా దీవెన లేదు, అమ్మఒడి లేదు అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
అదే అనుకునేయే జనాలు అంటున్నారు, జగన్మోహన్ రావు చెప్పేయే జనాలు కూడా అంటున్నారు. అది
మరి ఇప్పుడు చెప్పిన పథకాలు అమలు చేయకపోతే మరి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది కదా!
అది మనం అక్కడ ఏం చెప్తాం తమ్ముడు, రాష్ట్రం మొత్తం ఆలోచించుకోవాలి, మనకు తెలియదు కదా.
హ్మ్.
ఇప్పుడు మంచి పనులు చేస్తా ఉంటే మంచి పనులు చేస్తుందని చెప్పుకుంటా ఉంటారు, చేయలేదనుకో ఈ ప్రభుత్వం చేయలేదని చెప్తారు. ఏముంది,
గత ప్రభుత్వం ఎలా ఉంది?
గత ప్రభుత్వంలో కూడా ఏ పథకాలు లేవు మాకు అస్సలకే.
మీకు? ఆ! హ్మ్.
ఎందుకంటే ఆ పథకాలకు వర్తించే అటువంటి ఆశ్రయాలు మనకు లేవు, మనకు ఏవి లేవు. కూలి పని చేసుకుంటున్నాం, బతుకుతున్నాం అంతే.
హ్మ్.
మాకు ఇబ్బంది కలిగేదల్లా నాకు ఒక్కడి విషయంలో ఇబ్బంది కలిగేదే, నేను కరెంట్ లేకుండా జీవిస్తున్నాను సంవత్సరం బట్టి అక్కడ.
ఇప్పుడు కూడా.
ఇప్పుడు కూడా సంవత్సరం అయింది ఆ ఇంట్లోకి వెళ్ళి కొవ్వొత్తులు వెలిగించుకొని ఉంటున్నాం.
హ్మ్. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా మరి?
ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాక నేను అంతటోడిని రోజు కూలి చేసుకొని బతుకోండి.
ఎలా ఉందండి కూటమి పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
పథకాల విషయంలో గాని, పథకాలు పథకాల విషయంలో గానివ్వండి.
ఆ? ఆ! పథకాలు వస్తున్నాయి. పథకాలు పర్లేదు బాగానే ఉన్నాయి.
హ్మ్. మొన్న chandrababu నాయుడు గారను, లోకేష్ గారు పేరెంట్స్ మీటింగు, టీచర్స్ మీటింగ్ పెట్టారు.
హ్మ్. ఆ!
అందులో ఇద్దరు పాల్గొన్నారు.
ఆ!
దీనికి స్పందిస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి, ఈ గతంలో కూడా మా ప్రభుత్వంలో కూడా జరిగినాయి, ఏం కొత్త కాదంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్నమాట మీరేమంటారు?
హ్మ్. ఆ! ఇంతకుముందు జరిగినాయి కదా! జరిగినాయి, ఇప్పుడు జరుగుతున్నాయి.
హ్మ్.
ఆ!
అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అవుతుంది. తల్లికి వందనం అన్నారు, ఇప్పటికి తల్లికి వందనం నెరవేర్చలేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నమాట.
ఆ!
గతంలో ఎలా ఉందంటారు?
గతంలో ఎమ్మటే వచ్చినాయి ఫస్ట్ స అమ్మఒడి అయన్నీ ఇంతకుముందు స్కూల్ పిల్లలకి వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
హ్మ్.
ఆ! ఈ సంవత్సరం ఇంకా రాలే. కాలేజీలో అడుగుతున్నారు. కాలేజీలో, స్కూల్లో అందరూ అడుగుతున్నారు.
హ్మ్.
మా ఇంకా డెబ్బై జనాలకు అందాల్సిన ఇంకా అందట్లా.
హ్మ్.
అది.
ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలకి అమ్మఒడి, వసతి దీవెన ఆహ్, అని చెప్పేసి మేము అందించాము.
ఆ!
కూటమి ప్రభుత్వం ఏం అమలు చేయట్లేదు.
హ్మ్.
ప్రజలు మొత్తం మేము అందించిన ఆ పథకాలే గుర్తు చేసుకుంటున్నారని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
హ్మ్. నిజమే ఇది. ఆ తల్లికి వందనం అయ్యి ఇంతకుముందు కొన్ని పథకాలు బాగా అందినాయి జనాలకి. ఇప్పుడు ఇంకా అందలా.
హ్మ్.
అది.
మరి ఇప్పుడు చెప్పిన పథకాలు అమలు చేయకపోతే మరి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది కదా!
ఆ! ఉంది.
హ్మ్. ఏమంటారు?
ఆ! ముందు ఈ ఇదే గ్యాస్ బండలు ఇస్తున్నారు కదా!
హ్మ్.
ముందు అంటే అందరికి అన్నిటికంటే ముందు ఆ స్కూల్ పిల్లలకి డబ్బులే అర్జెంటు.
హ్మ్.
అవి ముందు అవి వేయాలి.